చాలామంది కూడా బయటికి రావాలంటే భయపడే పరిస్థితి ఉండే. అది ఎందుకు చెప్తున్నా అంటే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలతోని, కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలతోని మనము ముందుకు పోవడం జరిగింది. ఆరు గ్యారంటీలే కాక ఏడో గ్యారంటీ స్వేచ్ఛ, ప్రజలకి, మహిళలకి, తెలంగాణ ప్రజలకి స్వేచ్ఛ అనేది ఏడో గ్యారంటీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే నేను ఎమ్మెల్యే ఎలక్షన్ మొన్నటి వరకు కూడా ఏ సందర్భమైనా సరే నేను ఒక మీటింగ్ పెడుతున్నా కానీ ఆ మీటింగ్కి పోనీయకుండా మాజీ ఎమ్మెల్యే ఎన్నో రకాలుగా భయభ్రాంతులు చేస్తుండే. అందుకోసమే మొట్టమొదటిసారి నా ప్రోగ్రాంలో మిమ్మల్ని అందరినీ చూసినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే రకమైన స్వేచ్ఛతోని ఏ సందర్భమైనా సరే మీకేదన్నా అవసరం ఉన్నా సరే తప్పకుండా రావాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే M L C election, graduate M L C election, దాంట్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు. తను మీకు అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నందిపేట విషయానికి వస్తే ఎన్నో రకాలుగా గత పద్నాలుగు నెలలుగా రోడ్లు అనుకోండి,
గెలిచినటువంటి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక్కరు కూడా చేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. మీకు సార్ అన్న, ప్రత్యేకంగా ఇక్కడ గత సంవత్సరం నుంచి ఏంటంటే ఈ ప్రైవేటు స్కూల్స్ బస్సులు కొద్దిగా హోటల్ వెహికల్ ఇన్స్పెక్టర్ బాగా ఇబ్బంది.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల అధ్యక్షులు మైపాల్ గారికి, మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్ గారికి, నాతో పాటు విచ్చేసిన ఆర్మూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గారు గౌడ్ గారికి, వెంకట్రామరెడ్డి గారికి.
కాదు, ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే ప్రతి కుటుంబంలో ఒక కుటుంబ సభ్యుడైనా ఉద్యోగ అవకాశం పొందితే ఆ కుటుంబం నిజంగా కూడా కొంచెం మేలైన పద్ధతిలో వాళ్ళ కుటుంబాన్ని పోషించే బాధ్యతను తీసుకుంటుంది. అందుకొరకు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని స్టార్ట్ చేసి ఎక్కడికక్కడే చదువుకొని ఉద్యోగాలు రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరికీ శిక్షణ కల్పించాలి. శిక్షణతో పాటు వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలని ఒక గొప్ప ఆలోచనతో ప్రభుత్వం ఉంది. మీకు తెలుసు, ఇక్కడ చాలామంది టీచర్స్ ఉన్నారు, ఉద్యోగస్తులు. గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఏ రోజు కూడా మొదటి తారీఖు నాడు మీకు ఉద్యోగ